సింగపూర్ నుంచి Malaysia రాగానే ఇక్కడ ఒక హాస్టల్లో అయితే స్టే చేస్తున్నాను. చెప్పాలంటే నిజంగా డబ్బు అనేది చాలా తక్కువ ఉంది. ఎందుకంటే సింగపూర్లో నెల రోజులు స్టే చేసేసరికి మొత్తం ఆరిపోయానండి. ఇంకా ఏం చేద్దామని ఆలోచించాల్సిన పరిస్థితి. చాలా తక్కువలో ఎక్కడికైనా వెళ్దామన్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించేవాడిని. ఆఖరికి ఫుడ్ తిందామన్నా కానీ రెండు పూటలే తినేవాడిని అనమాట. ఇక్కడ ఇది రెండో రోజు ఇక్కడ నాది. ఇతను నేపాల్ అతనండి. మరి ఇతనికి ఎలా అడగాలనిపించిందో ఏంటో, అన్నం తిన్నామని అడిగాడు. తిన్నానని చెప్పాను. లేదు తిను అని చెప్పి తీసుకొచ్చి పెడుతున్నాడు అనమాట. గమనిస్తూ ఉన్నాడు. మేబీ నేను ఆకలితో ఉండడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదేమో. అతను నా ఒక్కడికే కాదండి, ఇట్లా హాస్టల్లో వచ్చి చాలామంది హాస్టల్ అంటేనే కొంచెం బడ్జెట్లో ఉందామని వస్తారు. అలాంటి వాళ్ళు ఎవరైతే తినలేరో అలాంటి వాళ్ళందరికీ కూడా ఫుడ్ పెడుతున్నాడు అనమాట. నిజంగా అన్ని దానాల కన్నా అన్నదానం చేసేవాడు గొప్పోడండి. మా అందరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పెద్ద ప్లేట్లు ఇచ్చేసి ఆయన చిన్న ప్లేట్లో తింటున్నాడు. తెలియాలి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ గురించి. మటన్ కర్రీ నాకు ఇలాంటి వాళ్ళంతా కూడా inspiration.
ఓ పారదుల్లా.
వీళ్ళందరినీ చూసినప్పుడల్లా, ఈ వీడియోలన్నీ ఎప్పుడైనా తిరగి తెప్పి చూసుకున్నప్పుడల్లా నాకు ఇలా చేయాలనే ఆశ పుట్టిద్ది. ఖచ్చితంగా నా దగ్గర డబ్బులు ఉన్న రోజు ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తాను, మాటిస్తున్నా మీ అందరికీ. చాలామంది అనుకుంటారు యూట్యూబర్ అంటే డబ్బులు వస్తాయి అది ఇది అని చెప్పి. వచ్చిన డబ్బులు ట్రావెలింగ్కే సరిపోవట్లేదురా అయ్యా. మీరందరూ చూస్తున్నారు కదా, ఏదో తెలుగు వాళ్ళు సపోర్ట్ ఇవ్వబట్టి అక్కడక్కడ అలా నడుస్తుంది. అదే మన తెలుగు వాళ్ళు లేకపోయి ఉంటే ఒక దేశంలో అన్ని రోజుల నుండి చేయడం అనేది మామూలు విషయం కాదు. యాక్చువల్లీ కొంచెం ఉప్పు ఎక్కువైంది, బట్ అయినా కానీ అచ్చా హే బాయ్, బహుత్ అచ్చా హే.
Thank you.
అది ఇట్లా చేసే వాళ్ళ దగ్గర బాగుందని చెప్పినా తప్పులేదు. కానీ ఎప్పుడైనా కానీ ఏదైనా రెస్టారెంట్కి నన్ను ఇన్వైట్ చేశారు, అక్కడికి వెళ్ళి అది బాగోపోయినా బాగుందని చెప్పానంటే నా రివ్యూ చూసి ఎవరైనా అక్కడికి వెళ్ళి అరే అన్న ఏంటి ఇలా చెప్పాడు అని చెప్పి అనుకోకూడదు. కాబట్టి అలాంటి చోట్లకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫ్రీగా పెట్టనివ్వండి, నేను డబ్బులు ఇవ్వనివ్వండి, ఉన్నది ఉన్నట్టుగా అని చెప్పాలి. సో అది అర్థం చేసుకోండి. అనవసరంగా మీరు ఫ్రీగా ఫుడ్ దొబ్బి తిన్నావు బాగుందని చెప్తే ఏమైద్దని. సో ఇన్ని ఉంటాయి అన్నమాట. మన నాశనమైన పర్లా. ఓకే బాయ్, ఓకే ఓకే, ధన్యవాదాలు. ఓకే బాయ్, ఆప్ ఆప్, టీకే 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 క్యా బాయ్. సో ఇంకది అన్ని దానాల కన్నా గొప్పదానం అన్నదానం. సో దాన్ని ఏంటంటే మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. నేనైతే ఉంటాను.